ప్రముఖ నటుడు మంచు మోహన్ బాబుకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో భారీగా ఎదురుదెబ్బ తగిలింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మంచు మోహన్ బాబుకు భారీ షాక్ ఇచ్చింది. విద్యార్థి సంఘాల నేతల కిడ్నాప్ కేసులో అరెస్ట్ నుంచి తనకి రక్షణ కల్పించాలంటూ మంచు మోహన్ బాబు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును అభ్యర్థించారు. అయితే ఆయన అభ్యర్థనను అయితే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తోసిపుచ్చింది, నిరాకరించింది. దీంతో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే మంచు మోహన్ బాబుకి భారీ షాక్ ఇచ్చింది. దానికి కారణం ఏంటి? పోలీసులు అసలు ఈ కేసులో జడ్జి గారికి ఏం చెప్పారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. విద్యార్థుల కిడ్నాప్ కేసులో మోహన్ బాబుకు హైకోర్టులో ఎదురుదెబ్బ. అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలన్న అభ్యర్థనను తోసిపుచ్చిన న్యాయస్థానం ప్రధాన నిందితుడితో కాల్స్, మెసేజ్ల మీద ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాల్సి ఉందని వెల్లడి. కేసు కొట్టివేత పిటిషన్పై కూడా విచారణను మార్చి మూడుకి వాయిదా. విద్యార్థి నాయకుల కిడ్నాప్ కేసులో ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు యూనివర్సిటీ ఛాన్సలర్ అయినటువంటి మంచు మోహన్ బాబుకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చుక్కెదురైంది. ఈ కేసులో తనను అరెస్ట్ చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలంటూ ఆయన దాఖలు చేసినటువంటి అనుబంధ పిటిషన్ని న్యాయస్థానం మంగళవారం రోజు కొట్టివేసింది. అరెస్టుతో పాటుగా తదితర చర్యలు నిలుపుదల చేయాలన్నటువంటి ఆయన అభ్యర్థనను కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే తోసిపుచ్చింది. ఈ వ్యాజ్యంపై జస్టిస్ వెంకట జ్యోతిర్మయి విచారణ చేపట్టారు. కిడ్నాప్ ఘటన ముందు, ఆ తర్వాత కూడా కేసులో ప్రధాన నిందితుడైనటువంటి యూనివర్సిటీ పిఆర్ఓ సతీష్తో మోహన్ బాబు ఫోన్లో మాట్లాడారని, మెసేజ్లు కూడా పంచుకున్నారని పోలీసుల తరపు న్యాయవాది కోర్టుకైతే తెలియజేశారు. ఈ కాల్స్, మెసేజ్లకు సంబంధించినటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్ నివేదిక ఇంకా రావాల్సి ఉందని పేర్కొన్నారు. ఈ వాదనలను పరిగణనలోకి తీసుకున్నటువంటి న్యాయమూర్తి ఫోరెన్సిక్ నివేదిక రానున్నటువంటి నేపథ్యంలో ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేమంటూ స్పష్టం చేశారు. కేసులో లోతైనటువంటి విచారణ జరపాల్సిన అవసరం ఉందంటూ ఆవిడ పేర్కొన్నారు. అలాగే ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని మోహన్ బాబు దాఖలు చేసినటువంటి ప్రధాన పిటిషన్పై కూడా విచారణను మార్చి మూడవ తేదీకి వాయిదా వేశారు. మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ నిరసన తెలిపేందుకు వెళ్తున్నటువంటి విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి నేతలను కిడ్నాప్ చేశారనేటువంటి ఆరోపణలపై తిరుచానూరు పోలీసులు ఫిబ్రవరి మూడవ తేదీన కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసింది. ఈ కేసులోనే మోహన్ బాబును ఏటుగా అయితే చేర్చడం జరిగింది. సో ఈ కేసు నుంచి తనకు అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలంటూ మంచు మోహన్ బాబు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించడం, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దాన్ని తోసిపుచ్చడం, నిజంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇప్పుడు మంచు మోహన్ బాబుకు షాక్ ఇవ్వడాన్ని ఆయన కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. Thank you so much.